హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So already thumbnail చూసారు కదా, ఈ వీడియోలో మేము ఏ డిష్ వాషర్ తీసుకున్నాము, ఎంత బడ్జెట్లో వచ్చింది, అది ఎలా వర్క్ అవుతుంది అంటే ఇన్స్టలేషన్ అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మేము డిష్ వాషర్ చూడడానికి వెళ్ళినప్పుడు ఆ బ్లాగ్ షేర్ చేశాను కదా, దాంట్లో ఏది తీసుకోవాలి అంటే చాలామంది ఇప్పుడు మేము తీసుకున్న డిష్ వాషర్ సజెస్ట్ చేశారు, చాలామంది ఇది యూజ్ చేస్తున్నారంట. మాకు కూడా ఇదే తీసుకోవాలని ఉండే. సో మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారు, ప్లస్ మాకు కూడా ఇదే నచ్చింది. ఫైనల్గా ఇదే డిష్ వాషర్ తీసుకున్నాము. ఏ డిష్ వాషర్ తీసుకున్నాము అనేది షేర్ చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. సో మాకు దసరా ముందు రోజు ప్రోడక్ట్ అయితే డెలివరీ అయింది. మేము దసరా ఆఫర్లో తీసుకున్నాం అనమాట. దసరా ముందు రోజు వస్తే ఇంకా దసరా రోజు పూజ చేసుకొని ఆ రోజు ఓపెన్ అయితే చేశాను. సో ఇంట్లోనే ఉన్నామని చెప్పాము. ప్రోడక్ట్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా దీన్ని తీసుకుని వెళ్ళారనమాట. కిచెన్లోకి తీసుకుని వెళ్తే అక్కడ స్టాండ్ ఉండాలి, అంటే ఇది ప్లేస్ చేయడానికి స్టాండ్ ప్లస్ ఫిక్స్ చేసే ట్యాప్ అవన్నీ కావాలంట. సో అవి తీసుకొచ్చే పర్సన్ తర్వాత వస్తున్నారని మళ్ళీ కిచెన్లోకి తీసుకెళ్ళిన ప్రోడక్ట్ని తీసుకొచ్చి హాల్లో పెట్టేశారు. సో ఆయన వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇంకా స్టాండ్ అండ్ ట్యాప్ ఫిక్స్ చేసే ప్లంబర్ వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆ లోపు నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు Disano pasta చేస్తున్నాను, అది కూడా బీట్రూట్ పాస్తా. మనకి పన్నీర్తో చేస్తానన్నమాట. ఇది హెల్దీ ప్లస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో బీట్రూట్ తెచ్చుకుంటే దాన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి పడేస్తుంటారు చాలామంది. సో మీరు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్లో కనుక బీట్రూట్ యూజ్ చేసుకుంటే హెల్త్కి మంచిది, ప్లస్ బీట్రూట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో Disano pasta నేను అమెజాన్ నుంచి తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు డైట్లో ఉన్న, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా, హెల్తీగా ఏదైనా తీసుకోవాలనుకున్నా మీకు ఈ Disano pasta best option. కింద లింక్ ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా బీట్రూట్ ఏం లేదు, జస్ట్ వాటర్లో కుక్ చేసేసుకొని ఎండుమిర్చి, బీట్రూట్, కొన్ని వెల్లుల్లి వాటర్లో బాయిల్ చేసేసుకొని అది పేస్ట్ పట్టాలి. పేస్ట్ పట్టేటప్పుడు కొంచెం పన్నీర్ కూడా యాడ్ చేసుకోవాలి అందులో. ఆ తర్వాత కొంచెం బటర్ యాడ్ చేసేసి మనము ఈ బీట్రూట్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఆ బటర్లో వేసేసి కొంచెం అట్లా బటర్ పైకి తేలేంతవరకు ఫ్రై చేసి ఈ పాస్తాని ముందు కుక్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది జస్ట్ ఇందులో యాడ్ చేసి కొంచెం ఆరిగానో వేసుకోవాలి అంతే. సూపర్ యమ్మీగా ఉంటుంది. అండ్ 10 to 15 మినిట్స్లో మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇంకా డెలివరీ పర్సన్ అంటే ప్లంబర్ వచ్చే వరకు మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసాం కూడా. ఇంకా రావట్లేదు, లంచ్ టైం కూడా అవుతుంది, 1-1:30 అయిందనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను ఇంకా.
సో మన డిష్ వాషర్ అయితే వచ్చేసిందండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది, ఇంకా ఇన్స్టలేషన్ అవ్వలేదన్నమాట. సో ఇది నేను యూజ్ చేసిన తర్వాత ఒక 1-2 మంత్స్కి మళ్ళీ రివ్యూ ఇస్తాను, ఎలా యూజ్ చేస్తున్నాను అంటే ప్రాపర్గా బాగుందా లేదా అనేది మీకు చెప్తానమాట. సో ఇంత పెద్ద బాక్స్లో అయితే వచ్చింది. మాకు వెనకాల పడుతుందా పట్టదా నాకు ఇంకా డౌట్గానే అనిపిస్తుంది, చూడాలి. ఇన్స్టలేషన్ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను.
అందులో పడుతుందా అండి అసలు? బయటికి పడుతుందా?
వెళ్ళిపోతుంది మేడం.
అదే మీకు వర్షానికి ఏం ప్రాబ్లం ఉండదు కదా బయట పెడితే?
ఇది తడవకూడదు సార్, ఈ ప్యానల్ తడవకూడదు, అస్సలు తడవకూడదు.
ఆ? తడవకూడదా? మరి ఎలా పెట్టడం?
కవర్ వేసుకుంటే నో ప్రాబ్లమ్ సార్. ఇది ఒకవేళ లేకున్నా కూడా ఇదైతే ఎప్పటికీ తడవకండి సార్.
ఆహా.
ఒకవేళ పోతే మినిమం 7,000 ఉంటాయి మదర్ బోర్డ్ మొత్తం.
ఓకే.
అవునా? మరి బయట పెడితే వర్షం పడుతుంది కదా.
కవర్ వేసుకుంటే ఏం కాదు మేడం, మ్యాక్స్ అయితే తడవదు చెప్తాను. ఎందుకంటే పైన ఏం లేదు, ప్యానల్ లోపల ఉంది కాబట్టి.
నేను కూడా దీనికి ఒక బాక్స్ లాగా చేయించుకుందామని కదా. అవుట్డోర్ పెట్టే వాళ్ళు అందరూ ఎట్లా ఏమైనా చేయించుకుంటారా బాక్స్ లాగా?
లేదు నార్మల్ పెట్టుకుంటే మ్యాక్స్ ఉండవు సార్. ఇప్పుడు కొందరైతే ఇంకా 2 మిషన్ ఉన్నాయి బోష్, ఈ ట్యాబ్లకు పెట్టుకుంటారు వాళ్ళు పెట్టలేక దగ్గర నుంచి వాళ్ళు ఇంకా అవ్వట్లేదు వర్క్.
ఆహా. ఎందుకు ట్యాప్కి ఎందుకు పెట్టుకుంటారు?
బాల్కనీలో ప్లేస్ లేదంట సార్, వాళ్ళు ఇంట్లోనే పెట్టుకుంటారు.
ఆహా. ఇంట్లో ప్లేస్ ఉందా మరి?
ఇంట్లో సింక్ దగ్గర ట్యాప్ సింక్ తీసేసా?
ట్యాబ్ మొత్తం ఎక్స్టెన్షన్ చేసుకుంటారు, 2x3 అలా తీసి చేసుకుంటారు.
okay.
Pipe pipe side pipe socket పెద్దది వచ్చిందా ఇది?
ఇప్పుడు సెట్ అవుతుంది.
వస్తుంది. ఇప్పుడు దానికి.
సో ఫైనల్గా మా డిష్ వాషర్ అయితే కరెక్ట్ ప్లేస్లో సెట్ అయిపోయిందండి. అసలు ఈ ప్లేస్ సరిపోతుందా లేదా అని టెన్షన్ ఉండే నాకు, ఎగ్జాక్ట్గా సెట్ అయింది. అండ్ మనకి వాషింగ్ మిషన్కి కూడా స్పేస్ ఉంది. ఇంతకీ మేము ఏ డిష్ వాషర్ తీసుకున్నామంటే ఎల్జీ డిష్ వాషర్. మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది అనుకోండి బ్రాండ్. చాలా రివ్యూస్ దీనికే పాజిటివ్ ఉన్నాయి. అండ్ మేము 3-4 షోరూమ్స్ కూడా తిరిగి చూసాము. అన్నిట్లో కూడా చాలామంది సేల్స్ పర్సన్స్ కూడా ఎల్జీనే సజెస్ట్ చేశారు. అండ్ నా ఫ్రెండ్స్ కూడా ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఎల్జీనే సజెస్ట్ చేశారు. సో మొత్తానికి ఎల్జీకి అయితే వచ్చేసాం మేము. అండ్ ఇప్పుడు నేను 25 డేస్ అట్లా అవుతుంది యూజ్ చేయబట్టి, నాకైతే చాలా నచ్చిందండి. నేను ఇంకొక రివ్యూ వీడియో పెడతానులేండి, అసలు ఎలా వర్క్ అవుతుంది, నేను ఎలా యూజ్ చేస్తున్నాను ఏంటి అనేది. సో ఈ డిష్ వాషర్ వచ్చేసి మనకి LG 14 place setting free standing dish washer with true steam. చక్కగా అసలు ప్లేట్ అంటే మనకి ఇది అవుతుంది కదా, డిష్ వాషర్ ఆఫ్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే ప్లేట్ ఇట్లా పట్టుకుంటే కాలుతుందనమాట. అది ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుందంటే మనం ఏదో హైజీనిక్గా ఉన్న దాంట్లో తింటున్నాము అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇంకొకసారి మనకి ఇన్స్టాల్ చేసే పర్సన్ వచ్చారు, తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియో ఎవరైతే డిష్ వాషర్ తీసుకుంటారో వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, ఒక రిఫరెన్స్ లాగా ఉంటుందన్నమాట. క్లియర్గా విత్ ఒరిజినల్ వాయిస్తో పెట్టేశాను. వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి.
ఆన్ చేసుకోండి మేడం.
డిష్ వాషర్ ఆన్ చేశానండి. ఓపెన్ చేయనా?
చేసుకోండి. ఇక్కడ చూడండి మేడం, స్టార్టింగ్ ఈ ర్యాక్ ఇలా ఓపెన్ చేసుకోవడం మేడం. ఇది స్టార్టింగ్ ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి మేడం.
ఓకే.
క్యాప్ ఓపెన్ చేశారనుకో ఈ ప్లేస్లో 1 kg salt వేసుకుంటే హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి మేడం డిష్ వాషర్లో.
ఓకే.
ఓకే మేడం, ఇక్కడ చూడండి మేడం, ఇట్లా ఈ ప్లేస్ మాత్రం తీయడానికి ఉంటుంది మేడం. ఇందులో రెండు రకాలుగా వస్తుంది. ఇది ఏంటంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం మేడం. మీరు తిన్న డస్ట్ ఏమైనా ఉంటే ఇక్కడ ఉంటుంది ఫిల్టర్లో.
ఓకే.
ఇది ఎవ్రీ 15 to 20 days వరకు ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి, లేదనుకో ఇందులో స్మెల్ వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో ఓవరాల్గా మళ్ళీ జాలీలో ఫ్రీగా పెట్టండి. మళ్ళీ ఇక్కడ సైడ్ ఓపెన్ చేసి అవ్వదు మేడం.
ఓకే. ఇటు ఫ్రంట్కి ఓపెన్ చేయాలి.
అవును మేడం, కొంచెం జాగ్రత్త పెట్టుకుని మేడం. ఇటు సైడ్ నుంచి అయితే అది తీయడానికి ఉండదు మేడం. ఈ యారో మార్క్ ఉన్న ప్లేస్లో మాత్రం తీయేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ క్యాప్ క్లోజ్ చేసుకోవడం మేడం. ఇలా ఈ ప్లేస్లో వచ్చింది మేడం
ఇప్పుడు 1 kg salt వేయమన్నారు కదా, అది ఎన్ని డేస్కి ఒకసారి?
1K ఎవ్రీ 15 వాష్కి ఒకసారి వేసుకోవాలి మేడం.
అంటే ట్యాబ్లెట్ వాడినా కూడా వేయాలా?
ట్యాబ్లెట్ పడితే అక్కర్లేదు, ఎందుకంటే ఈ ఏరియాలో కొంచెం డస్ట్ వాటర్ ఎక్కువ వస్తుంది మనకు, ఆర్డినరీ చాలా ఉంటాయి కాబట్టి సాల్ట్ మాత్రం మ్యాండేటరీ. ఈ ప్లేస్లో మేడం హెవీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ ప్లేస్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
మీకు అవసరం లేదనుకుంటే కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ర్యాక్స్ అనేటివి కూడా
ఓకే.
ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది హెవీ ప్లేట్స్, లేదంటే ఇలా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇవి ఇలా పెట్టేసుకోవాలి. Okay madam, normal smooth plates ఉంటే ఇలా పెట్టేసుకోవచ్చు. టిఫిన్ ప్లేట్స్ ఏదైనా ఉంటే
ఇప్పుడు పెద్ద గిన్నెలు ప్లేట్స్ పైన పెట్టుకుని గిన్నెలు దీంట్లో
గిన్నెలు పెట్టుకోవాలనుకుంటే కూడా ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు మేడం.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మొత్తం ఓవరాల్గా ఇలా క్లోజ్ చేసేసుకొని దీనిపైన ఇలా బోర్లు ఇచ్చుకోవాలి.
ఓకే.
మళ్ళీ ఇలా పెట్టకూడదు మేడం, ఈ ప్లేస్లో పెట్టకూడదు, ఇలా పెట్టుకోవాలి మ్యాండేటరీ.
పైకి పెట్టకూడదు. ఓకే. మా ఏవైనా అలాగే ఇట్లా పెట్టుకోవాలి, బోర్లిచ్చి పెట్టాలి.
అలాగే చేసుకోవాలి మేడం. అవును మేడం.
ఓకే.
ఇంకొచ్చి మేడం, ప్లేట్స్ పెట్టినప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకో ఫ్యాన్ ఉంటుంది పైన, ఈ ఫ్యాన్కి తగలకూడదు.
ఓకే.
ఒకవేళ తగిలి దీన్ని డ్యామేజ్ అయితే వారంటీకి ఇవ్వరు.
ఓకే.
కొంచెం జాగ్రత్త చూసి పెట్టుకోవాలి మేడం.
ఓకే.
ఇంకోటి ఇందులో స్పూన్స్ పెడితే కూడా ఈ ఫ్యాన్కి తగలకూడదు, ఈ ఫ్యాన్ డ్యామేజ్ అవుతుంది.
ఆహా!
ఏదనుకుంటే చూసి పెట్టేసుకోవాలి జాగ్రత్త.
ఈ ప్లేస్లో వచ్చిన మేడం ఇక్కడ టిఫిన్ ప్లేట్స్ పెట్టేసుకోవాలి. టిఫిన్ ప్లేట్స్ ఏదైనా గ్లాస్ బౌల్స్,
ఇవి కూడా ఆపోజిట్ పొజిషన్ ఇట్లా బోర్లా
ప్లేట్స్ ఇలా పెట్టుకోవడం మేడం.
ఇట్లా పెట్టుకోవాలి. ఓకే.
బౌల్స్ ఉంటే ఇట్లా బౌల్లో పెట్టేసుకోవడం, గ్లాస్ కానీ ఏదైనా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ ప్లేస్లో స్పూన్స్ పెట్టుకోవడానికి ఉంటుంది మేడం.
ఓకే.
Okay madam. ఇంకా స్పూన్స్ పెట్టినప్పుడు కూడా హెవీ ఉంటాయి మేడం, దీనికి టచ్ అవ్వకుండా చూడండి ఫ్యాన్కు. ఓకే మేడం, ఇది కూడా స్పూన్స్కి ఉంటుంది మేడం. మీకు అడిషనల్ కావాలంటే పెట్టేసుకోవడానికి ఉంటుంది, లేదంటే అవసరం లేదు. ఇంకోటి ఏదైనా ప్లేట్స్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మనకు పైన తగులుతుందంటే అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది మేడం. ఈ 2 బటన్స్ ఉన్నాయి కదా, ఇలా పుష్ చేస్తే కిందికి వెళ్ళిపోతాం మేడం.
ఓకే.
మళ్ళీ పైకి లాగటం డైరెక్ట్ ఇలా లాగవచ్చు, లాగేసి ఇలా లోపలికి పుష్ చేయడం.
ఓకే.
ఓకే మేడం. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో ట్యాబ్లెట్ పెట్టుకోవాలి మేడం.
ఓకే.
ట్యాబ్లెట్ పెట్టి ఇది Close చేసుకుంటే లాక్ అయిపోతుంది.
Tablet.
మళ్ళీ ఓపెన్కి బటన్ వస్తే ఓపెన్ అవుతుంది మేడం.
ఓకే.
ఇందులో షైనింగ్ లిక్విడ్ వేసుకోవచ్చు, బౌల్స్ షైనింగ్ కావాలంటే పెట్టేసుకోవడం, లేదంటే క్లోజ్.
ఓకే.
100 ml వేసుకోవాలి మేడం షైనింగ్ లిక్విడ్. ఇక్కడ చూడండి ఆప్షన్స్ అందులో వేసుకోవాలి సార్.
మామూలుగా డిజైన్ లిక్విడ్ ఎలా అందులోనేనా?
ఇక్కడ చూడండి ఈ button power on off madam, on off ఇదే బటను. ఇందులో ఏదైనా ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఐటమ్స్ గిట్ట అన్నీ పెట్టేసాక లాస్ట్కి ఇది start button.
Okay.
Okay madam. ఇవన్నీ additional options madam, extra options మీకు ఎలానే చెప్తాను. ఎందుకని నార్మల్ ఆటో ఉంది మేడం, నార్మల్ డైలీ కూడా ఇది మేడం. ఇందులో అన్నీ మిక్స్ పెట్టేసుకోవచ్చు.
ఓకే.
వాష్ ఒక రకం ఉంటుంది, అది కూడా ఫినిష్ ఉంటుంది సార్. ఇక్కడ చూడండి ఆప్షన్స్. ఆటో ఉంది మేడం, నార్మల్ రెగ్యులర్ వాడు అన్ని ఐటమ్స్ ఇందులో పెట్టేసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు, ఆటో సరిపోతుంది.
ఎవ్రీడే యూజ్కి ఆటో సరిపోద్ది. ఓకే.
ఇన్సెంటివ్ ఉంది మేడం. ఇది ఏంటంటే మేడం ఎక్కువ మాడిపోయిన బాల్స్ ఉంటాయి కదా, ఎక్కువ మాడిపోయిన మనకు నార్మల్గా అందులో వెళ్ళిపోవట్లేదు ఆటోలో అనుకుంటే పెట్టేసుకోవచ్చు, హెవీ మాడిపోయిన అనుకుంటే.
ఓకే.
ఓకే మేడం. డెలికేట్ అంటే మేడం స్మూత్గా ఉంటాయి టిఫిన్ ప్లేట్స్, గ్లాస్ బౌల్స్ ఏదైనా పింగ్ అని అలాంటివి ఉంటే ఇందులో పెట్టేసుకోవచ్చు.
ఏదైనా పింగాణి ఐటమ్స్ అట్లాంటివి.
కొంచెం టైమింగ్ కూడా తక్కువ ఉంటుంది మేడం, 2 hours 18 minutes ఉంటుంది.
ఓకే.
రీఫ్రెష్ ఉంది మేడం. ఇదేంటంటే మీరు ఏదైనా కడిగి పెట్టిన బౌల్స్ లోపల పెట్టి ఉంటారు కదా మేడం, అలాంటి ఏదైనా డస్ట్ పడి అంటే దుమ్ము పడి ఉంటే ఇలాంటివి పెట్టేసుకోవచ్చు.
అవును.
ఓన్లీ వాటర్లో కడిగి ఇచ్చేస్తుంది మేడం, వాష్ చేయదు.
Just refresh. Okay.
ఈకో వాష్ ఉంది మేడం, ఇది 3 hours above ఉంటుంది మేడం. ఇది ఏంటంటే వాటర్ తక్కువ తీసుకుని పవర్ కన్జంప్షన్ తక్కువ తీసుకుని వాష్ చేస్తుంది మేడం, స్లోగా అవుతుంది.
Okay.
టర్బో ఉంది కదా మేడం,
ఒక్క నిమిషం.
ఈ టర్బో ఉంది కదా మేడం, మీకు స్పీడ్ వాషింగ్ కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
డౌన్లోడ్ సైకిల్ ఉంది కదా మేడం, ఇది ఏంటంటే మేడం యాప్ ఉంటుంది మేడం.
ఓకే.
యాప్ ఏంటంటే LG ThinQ app ఉంటుంది, ThinQ.
LG Think.
ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కొన్ని రోజులకి ఏంటంటే మొబైల్ మీకు ఆప్షన్స్ అన్ని అప్డేట్ అవుతూ ఉంటాయి మేడం. ఓకే మేడం. నార్మల్ ఆటోలో పెట్టేసుకుంటాం మేడం. ఈ అడిషనల్ ఆప్షన్స్ చూడండి సార్. మీకు ఇందులో ఏంటంటే సార్ ఎక్స్ట్రా డ్రై అనేది నార్మల్గా ఆటోమేటిక్ ఉంటుంది సార్. మీకు టెంపరేచర్ కావాలంటే పెంచుకోవచ్చు, మనకు వేడి నీళ్ళు ఎక్కువ కావాలంటే నార్మల్గా ఆటోమేటిక్ ఉంటుంది, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. స్టీమ్ ఉంది కదా సార్, మనకి ఎక్కువ మాడిపోయిన బౌల్స్ ఉంటాయి కదా, అలాంటి మనకు స్టీమ్ యాడ్ కావాలంటే సెలెక్ట్ చేసుకోవాలి, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు.
Okay. Okay.
ఎనర్జీ సేవ్ ఉంది మేడం, ఇది యాడ్ అవ్వదు మేడం, ఎందుకంటే సపరేట్ ఆన్ చేసుకోవాలి, పవర్ ఆన్ చేసి డైరెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే హాస్పిటల్ పేషెంట్లు ఇవాళ ఉంటాయి కదా, వాళ్ళు సపరేట్ బౌల్స్ పెట్టుకోవాలి ఇందులో.
ఓకే.
హాఫ్ లోడ్ ఉంది కదా మేడం, మీకు ఇందులో ఏదైనా ఒకే ర్యాక్ వర్క్ కావాలి, పైన ర్యాక్ లేక కింది ర్యాక్ వర్క్ కావాలంటే ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ సింబల్స్ వస్తున్నాయి చూడండి మేడం. Okay madam. Dual zone ఉంది కదా, మనకి ఎక్కువ వాటర్ తీసుకుని వాష్ చేయాలంటే సెలెక్ట్ చేసుకుంటాం అంతే మేడం.
ఓకే.
లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిలే స్టార్ట్ ఉంది కదా మేడం, మీ టైం పోస్ట్ పోన్ చేసుకోండి. మీరు ఏదైనా వర్క్ నుండి బయటికి వెళ్తుంటారు ఎమర్జెన్సీ, ఒక 5 అవర్స్కి ఇంటికి రీచ్ అవుతానంటే ఇలా పెట్టేసుకోవచ్చు మేడం. 4 అవర్స్ పెట్టి స్టార్ట్ చేశారనుకో, మీరు వచ్చే 1 అవర్ ముందు మిషన్ స్టార్ట్ అవుతుంది. టైం పోస్ట్ పోన్ చేసుకోవడం మాత్రం మేడం.
ఓకే. ఎందుకు మనం వెళ్ళేటప్పుడు ఆన్ చేసుకొని వెళ్ళామనుకోండి, అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది కదా.
నేను ఆఫ్ అయిపోతుంది అదే అన్నట్లు టైం డిలే చేసుకోవడం అంటే ఇప్పుడు వెళ్తారు మీరు 10 అవర్స్ 11 అవర్స్కి ఇంటికి వస్తున్నారంటే మనం 10 అవర్స్ వచ్చిన వెంటనే అన్ని కడుక్కోవాలంటే ఉండదు కదా మేడం.
ఓకే. ఎప్పుడన్నా అవసరం ఉంటే. అవునవును.
అలాంటప్పుడు మనం ఒక 10 అవర్స్ పెట్టి స్టార్ట్ చేసి వెళ్ళారనుకో, మీరు వచ్చే 1 అవర్ ముందు స్టార్ట్ అవుతుంది మిషన్.
ఓకే.
టైం పోస్ట్ పోన్ చేసుకోవడం మాత్రమే. ఓకేనా మేడం. ఇంకేమైనా డౌట్ ఉందా సార్ ఇక్కడ?
అంతే. ఆటో ఆఫ్ అయిపోద్ది కదా ఇప్పుడు మనకు.
అంతే.
ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది సార్ మిషన్.
ఇప్పుడు ఇది ఒకసారి ఓపెన్ చేయండి. దీంట్లో ఇప్పుడు గరిటెలు ఉంటాయి కదా, మనం కర్రీ గంటలు అట్లాంటివి, అవి ఎక్కడ పెట్టాలి?
అవును మేడం. ఇక్కడ స్పూన్స్ ఇక్కడ పెట్టేసుకో అంతే మేడం.
జస్ట్ ఇట్లా ఫ్లాట్గా పెట్టేసేయాలి అంతేనా వీటిని ఇంకా? ఓకే. అదే వాటిల్లో నించోబెడితే కిందికి ఫ్యాన్ తగులుతుంది కదా, ఫ్లాట్గా ఇట్లా పెట్టేసుకోవాలి.
అదే అదే మేడం, ఫ్రీగా ఇలా పెట్టుకోవచ్చు. హెవీ ఉన్నవి మాత్రం స్మూత్గా పెట్టేసుకోవాలి, ఇలా పడుకోబెట్టి పెట్టేసుకోవాలి.
ఓకే.
లేదు మీకు ఇంకా కొంచెం కిందికి కావాలంటే గ్లాస్ బౌల్స్ ఏమైనా తగులుతున్నట్టు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు కిందకి.
ఓకే.
ఇక్కడ పైన తగలకుండా కూడా ఉంటాయి,
ఫోర్క్స్ అవన్నీ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు సార్. ఓకేనా సార్?
ఓకే, అంతేనా ఇంకేమైనా ఉందా?
ఓకే.
అంతే సార్,
సో సాల్ట్ అయితే కంపల్సరీ యూజ్ చేయాలి సాల్ట్.
మ్యాండేటరీ సార్. ఎందుకంటే ఇక్కడ మనకు హాఫ్ లోడ్, ఎందుకంటే మనకి ఇక్కడ చాలా హార్డ్నెస్ వస్తుంది సార్.
1 కేజీకి హాఫ్ కేజీ వాటర్.
ఇప్పుడు 1 కేజీ సాల్ట్ వేసి దాంట్లో హాఫ్ కేజీ water పోసి మరి క్లోజ్ చేసేయాలి దాన్ని.
దానివల్ల హాఫ్ లీటర్ water పోసుకోవాలి సార్, మ్యాండేటరీ చేసుకోవాలి సార్.
15 డేస్కి ఒకసారి అంటే 15 సైకిల్స్.
ఎవ్రీ 15 డేస్కి ఒకసారి 15 వాష్ చేస్తాను అనుకోండి సార్. ఇక్కడ మీకు సింబల్ చూపిస్తా, అప్పుడు మీకు మొబైల్ కనెక్ట్ చేసుకోండి. మీకు సాల్ట్ అయిపోతే అక్కడ మొబైల్లో మీకు ఎర్రర్ వస్తుంది చెప్తాను సార్.
అథెంటికేషన్ ఎట్లా? Mobile authentication?
ఇక్కడ వైఫై ఉంది కదా సార్, ఎల్జీ థింక్ యాప్ ఉంటుంది. ఇది 3 సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేస్తే వైఫై ఆన్ అవుతుంది సార్.
ఓకే
ఇక్కడ సింబల్ ఆన్ అయింది చూడండి సార్. వైఫై మీకు ఎల్జీ థింక్ యాప్ ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని మెయిల్ ఐడి నుంచి సైన్ అప్ అవ్వాలి సార్.
okay
మీరు ఎంత వరకు అవుతుంది అంటే మొత్తం మొబైల్ ద్వారా చూసుకోవచ్చు అనమాట. మీరు ఆన్ చేసి బై మిస్టేక్ ఆఫీస్కి వెళ్ళిపోయినా కూడా మీకు ఎంత వరకు అవుతుందో అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు.
okay
okay.
In case మీరు లేదు మనకు ఇప్పుడు నార్మల్గా ఆటోలో పెట్టాము, మనకి ఇంకా ఎక్స్ట్రా వర్క్ మళ్ళీ వాచ్ చేసుకోవాలంటే మీరు టర్బో పెట్టి స్టార్ట్ చేసుకోవచ్చు మొబైల్ ద్వారా.
ఓకే.
బట్ పవర్ అనేది మాత్రం మ్యాండేటరీ, ఇక్కడే స్టార్ట్ మాత్రం మొబైల్ నుంచి చేసుకోవచ్చు మీరు.
ఓకే. ఫస్ట్ పవర్ ఆన్ మాత్రం ఇక్కడ డైరెక్ట్ చేయాలి.
ఓకేనా సార్? ఇక్కడ మ్యాండేటరీ ఖచ్చితంగా చేసుకోవాలి.
ఇది పవర్ ఆన్లో ఉంటే ప్రాబ్లం ఏం లేదు కదా?
ఏం కాదు సార్, ఏం కాదు.
ఏం కాదు.
ఎల్జీ కావాలి.
ఓకే.
ఫ్రంట్ మాత్రం చిప్స్ ఉంటాయి, సైడ్లకు డిఫరెంట్ కలర్ ఉంటుంది. ఇలా వస్తుంది సైడ్లకు బ్యాక్.
ఓకే.